భక్తుడు భగవంతుడికి మధ్య ఉన్న సంబంధం ఎలా ఉండాలి అంటే ఉదాహరణగా మనం అనంతాల్వరుణ్ణి చూపుతాం. ఆయన తన జీవితమంతా భగవంతుని సేవకు మాత్రమే వినియోగించాడు. స్వామివారి కైంకర్యాలలో వినియోగించే పుష్పాల తయారీ కోసమే జీవితమంతా వెచ్చించారు. స్వామి సేవ తప్ప మరొకటి తెలియని ధన్యజీవి అనంతాల్వారులు. నిస్వార్థమైన భక్తిని ప్రపంచానికి చాటి చెప్పాలని నిర్ణయించుకున్న శ్రీవేంకటేశ్వరుడు అనంతాల్వరులు తవ్వుతున్న తటాకానికి సహాయం చేయాలని అనుకున్నాడు. ఓ బాలుడి రూపంలో మట్టిని ఎత్తిపోసేందుకు ప్రయత్నించగా అనంతాల్వారులు అడ్డుకుంటాడు. అయినప్పటికీ వినిపించుకోకుండా మరలా మరలా చేస్తుండడంతో గుణపం తీసుకొని వెంటపడతాడు. బాలుడిపైకి అనుకోకుండా ఆ గుణపాన్ని విసరగా అది బాలుడి గడ్డాన్ని తాకుతుంది. స్వామివారి గడ్డానికి గాయం కావడంతో అర్చకులు ఆందోళన చెందుతారు. తన తప్పిదం వలనే స్వామివారికి గాయమైందని భావించి అనంతాల్వారులు పరిపరి విధాలుగా బాధపడతాడు. స్వయంగా స్వామివారు తన గడ్డం మీద పచ్చకర్పూరాన్ని బొట్టుగా పెట్టాలని, దానిని చూసిన భక్తులు అనంతాల్వారుల భక్తిని మెచ్చుకుంటారని చెబుతాడు. ఆనాటి నుంచి అంటే సుమారు వెయ్యేళ్ల క్రితం నుంచి కూడా స్వామివారి గడ్డానికి పచ్చకర్పూరాన్ని బొట్టుగా పెట్టడం ఆనవాయితీగా వస్తోంది. నేటికి కూడా మనం స్వామివారి గడ్డానికి పచ్చకర్పూరాన్ని చూడవచ్చు. అంతేకాదు, అనంతాల్వారులని మామ అని సంబోధించింది కూడా శ్రీ వెంకటేశ్వరుడే.